హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
లంకాధిపుడను రవాణసురుడను శంకర భక్తుడ శంకర భక్తుడ లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ లంకాధిపుడను రవాణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ శంకులేఖ రవిచంద్ర వాసవుల శంకులేఖ రవిచంద్ర వాసవుల ఇంక మందు శంకంబుల నుంటిర ఇంక మనసిని శంకర నుంటిర లంకాధిపుడను రవాణసురుడను శంకర భక్తుడ లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలుర భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలుర భార్యలు ఇరవై వేల పుత్రులు భార్యలు ఇరవై వేల పుత్రులు భార్యలు ఇరవై వేల పుత్రులు భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలుర శౌర్యవంతు లక్షలు పదివేలుర మనుమలు మునిమనుమలు లెక్కింపగా మనుమలు మునిమనుమలు లెక్కింపగా మనుమలు మునిమనుమలు లెక్కింపగా మనుమలు మునిమనుమలు లెక్కింపగా వనజాసునికైనను ఇది సౌఖ్యంబా వనజాసునికైనది సౌఖ్యంబా లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ శంకర భక్తుడ లంక చరిత్రుడ శంకర భక్తుడ లంక చరిత్రుడ.
అయ్యా మహాప్రభు, సేవక, తమరి యొక్క నామధేయం ఏమిటి? తమరి యొక్క నగరం ఏమిటి? లంకాపురము పరిపాలించేటి లంకేశ్వరుడును రావణ బ్రహ్మ ఆంధ్రులు లంకాపురమును పరిపాలించే మహారాజు అయినా తమరే అన్నమాట.
అన్నయ్య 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 అన్నయ్య, ఆహా, ఈ నరులు నా ముక్కు చెవులు కోసి నన్ను హిత అన్నయ్యలురాలు చేసిర్రు. మా అన్నయ్యతో చెప్పి వీళ్ళ గర్వం మంచిది కాక. అన్నయ్య అన్నారో నాదిగతి కనులారా చూడమన్నా,
అన్నారో నాదిగతి కనులారా చూడుమన్నా,
అన్నారో నాదిగతి కన్నులారా చూడమన్నా,
అన్నారో
అన్నారో నాదిగతి కనులారా చూడు మన
అయ్యో రాములట దశరథ కుమారులట,
అయోధ్య రాముడట దశరథ కుమారుడట.
అయ్యో రాములట దశరథ కుమారులట,
అయ్యో
రాముడట దశరథ కుమారుడట.
భూదేవి అల్లుడట బహుబుద్ధి మంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట.
భూదేవి అల్లుడట బహుబుద్ధి మంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట.
బహుబుద్ధి మంతుడట,
ఆ బహుబుద్ధిమంతుడట.
బహుబుద్ధి మంతుడట,
ఆ బహుబుద్ధిమంతుడట.
లక్ష్మణుడు తమ్ముడట భరత
లక్ష్మణుండు తమ్ముడట భరతాశత్రుఘ్నులట.
లక్ష్మణుడు తమ్ముడట భరత
లక్ష్మణుండు తమ్ముడట భరతాశత్రుఘ్నులట.
వారన్న తమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నదమ్ములట వైకుంఠవాసులట.
వారన్న తమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నదమ్ములట వైకుంఠవాసులట.
అర్కాపంచేతుడట అతని పేరు రాముడట,
అతని పేరు రాముడట.
అర్కాపంచేతుడట అతని పేరు రాముడట,
అర్కావంశాదులట అతని పేరు రాముడట.
నా ముక్కు చెవులు కోసి నన్నే గది చేసెరట,
ముక్కు చెవులు కోసి నన్నే గది చేసిరన్న.
నా ముక్కు చెవులు కోసి నన్నే గది చేసెరట,
నా ముక్కు చెవులు కోసి నన్నే గది చేసిరన్న.
నన్నే గది చేసెరట,
ఆ నన్నే గది చేసిరన్న.
కల్లోడు తోలెనన్న ఎర్రోడు మోసెనన్న,
కల్లోడు రాజనన్న ఎర్రోడు
కోసెనన్న
కర్రోడు దోలెనట ఎర్రోడు కోసెనట.
కర్రోడు గోలెనన్న ఎర్రోడు కోసెనన్న.
అర్కావంశేషులట అతని పేరు రాముడట.
అర్కావంశాదులట అతని పేరు రాముడట.
అతనే ఇల్లాలది తాను శృంగారము గలదే.
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలది.
అతనే ఇల్లాలది తాను శృంగారము గలదే.
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలది.
ఆ స్త్రీని వర్ణించ ఎవరి తరము కాదన్నా.
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదన్నా.
ఆ,
ఆ చెల్లమ్మ ఏమిటి ఏం జరిగినమ్మా?
ఎవరి తరము కాదన్నా.
ఆ ఎవరి తరము కాదన్నా.
ఆ, ఎవరి తరము కాదన్నా.
ఆ ఎవరి తరము కాదన్నా.
ముక్కోటి తనయులలో చక్కని చంద్రుని బోలు.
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 నిక్కుముగా పోయి నీవు చక్కంగా లేవన్నా.
నిక్కముగా పోయి నీవు చక్కముగా దేవన్నా.
నిక్కుముగా పోయి నీవు చక్కంగా లేవన్నా.
నిక్కముగా పోయి నీవు చక్కముగా దేవన్నా.
గంగావరవాసులట గర్వించే ఉన్నరట.
గంగావరవాసులట గర్వము చేనున్నరట.
గంగావరవాసులట గర్వించే ఉన్నరట.
గంగాధరవాసులట గౌరవము చేనున్నరట.
ఆ, గర్వించే ఉన్నరట.
ఆ గర్వము చేనున్నరట.
కనకారథమున పోయే కనసీతను దేవన్నా.
కనకారథమున పోయి కనసీతను దేవన్నా.
కనకారథమున పోయే కనసీతను దేవన్నా.
కనకారథమున పోయి కనసీతను దేవన్నా.
అన్నారో నాదిగతే కనులారా చూడమన్నా.
అన్నారో నాదిగదు కన్నులార చూడుమన్నా.
కనులారా చూడమన్నా.
ఆ కనులారా చూడుమన్నా.
ఎవరో నరులట నా ముక్కు చెవులు కోసి నన్ను అన్నయ్యలు చేసిరన్నయ్య.
ఆ చెల్లమ్మ, ఆ
నేను ఆడుకుంటూ పాడుకుంటూ నేను జంగల్లో ఆడుకుంటున్నాను.
ఆ
ఆడుకుంటే ఇటు లోపల ఎవరో రామలక్ష్మణట ఇటు రమ్మని పిలిచారు. పిలిచి దారి ఎటుపోతా నన్ను అడిగారు అన్నయ్య. నేను ఈ దారి మంచిగానే ఉన్నది ఇటే పోతా అని చెప్పాను. నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని నన్ను రెక్క అనుకొని ఓ కర్రోడు తోలిండు, ఓ ఎర్రోడు అనబట్టి కోసిండు అన్నయ్య.
ఆ చెల్లెలా, అంత హీనంగా అందమన్న ఆ ముక్కు చెవులు కోసి నిన్ను అందవిలుగా తయారు చేసిన ఆ రాముడు వాని భార్య అయిన సీతాదేవిని తెచ్చి తెచ్చుకున్నదను ఇప్పుడే పోయి.
ఏమన్నా ఆ సీతను మన లంకకు తెస్తే ఆహా మన లంక ఎంతో అందంగా ఉంటుందన్నయ్య.
ఆ రాముడు అర్జునుడే వచ్చి పోరాడు లేక వీరుడే వచ్చి పోరాడు చూసలేదు.
చెప్తారు ఆయన.
ఓం శివ శంకర పాప భయంకర. ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర.
పాలన చేయగరావే శంభో.
పాలన చేయురాయే శంభో.